ఐపీఎల్లో చెత్త రికార్డ్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఊహించని విధంగా సాగుతోంది. అందరి చూపు ప్లే ఆఫ్స్ రేస్ లో ఉండగా అభిమానుల గుండెను విరిచేసేలా ఉంది చెన్నై జట్టు పరిస్థితి. ఐపీఎల్ చరిత్రలో ఎన్నడూ లేని చెత్త రికార్డుతో సీజన్ ను ముగించింది. ఇప్పటి వరకు జరిగిన యాభై రెండు మ్యాచ్ల్లో చెన్నై మాత్రం తన పదకొండు మ్యాచ్ల్లో కేవలం రెండు విజయాలకే పరిమితమైంది. ఈ పరాజయాలతో ప్లే ఆఫ్స్ రేసు నుంచి తప్పుకుంది. ఇది సాధారణ ఓటమి అయితే కాదు. ప్రతి జట్టు చెన్నైపై ప్రతీకారం తీర్చుకుంది. తమ కంచుకోటగా పేరున్న చెపాక్ స్టేడియంలో కూడా చెన్నై ఈ సీజన్లో చిత్తుగా ఓడిపోయింది. ప్రత్యేకంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చరిత్రలో తొలిసారి చెన్నై మైదానంలో చెన్నైను ఓడించింది. ఇది కేవలం ఓ పరాజయం కాదు, ఇది ఐపీఎల్ చరిత్రలో చెన్నైకి మిగిలిపోయే ఒక చేదు ముద్ర. ఎన్నో ఏళ్ల గౌరవం, అభిమానుల విశ్వాసం, ఫ్రాంచైజీ గౌరవం ఒక సీజన్ తో తుడిచిపెట్టుకుపోయింది. ఒక్కసారి కాదు, ప్రతి మ్యాచ్ చెన్నైకి జ్ఞాపకంగా కాకుండా గాయంగా మిగిలింది. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ఈ చెత్త రికార్డు నుంచి మళ్లీ చెన్నై నిలబడగలదా? ఐపీఎల్ అభిమానులకు ఇది ఒక షాక్, కానీ నిజం, ఒక చరిత్రాత్మక పతనం. చెన్నై సూపర్ కింగ్స్ కు ఇది మర్చిపోలేని ఐపీఎల్ సీజన్.